నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం JKC weekend news కు స్వాగతం. నేను పద్మావతి. ఈరోజు వార్తల వివరాలు ఇలా ఉన్నాయి. సార్వత్రిక ఎన్నికలకు సర్వం సిద్ధం చేసినట్లు కలెక్టర్ మంజీర్ జిలానీ తెలిపారు. జిల్లాలో రెండు వేల మూడు వందల యాభై ఏడు పోలింగ్ కేంద్రాలు సిద్ధం చేసినట్లు ఆయన తెలిపారు.
జిల్లాలో ఎన్నికలు స్వేచ్ఛగా, ప్రశాంతంగా, సజావుగా నిర్వహించేందుకు సర్వసన్నద్ధంగా ఉన్నామని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ మంజీర్ జిలానీ సామూన్ స్పష్టం చేశారు. శనివారం సాయంత్రం ఆయన joint collector M Naveen, S P G R రాధికతో కలిసి కలెక్టరేట్ సమావేశ మందిరంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. భారత ఎన్నికల సంఘం ఎన్నికల షెడ్యూల్ ప్రకటించినందున ఎన్నికల నిబంధనావళి అమల్లోనికి వచ్చినట్లు కలెక్టర్ వెల్లడించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి మాట్లాడుతూ దేశంలో లోక్సభ ఎన్నికలతో పాటు నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ స్థానాలకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేసిందన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో ఏప్రిల్ పద్దెనిమిదిన ఎన్నికల నోటిఫికేషన్, ఏప్రిల్ ఇరవై ఐదు నామినేషన్ల స్వీకరణకు తుది గడువు, ఏప్రిల్ ఇరవై ఆరున నామినేషన్ల పరిశీలన, ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన నామినేషన్ల ఉపసంహరణ గడువు ఉండగా మే పదమూడున పోలింగ్ నిర్వహణ, జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు జరుగుతుందని పేర్కొన్నారు. జిల్లాలో ఎన్నికల కోడ్ అమలుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. జిల్లాకు సంబంధించిన ఓటర్లు, పోలింగ్ కేంద్రాల వివరాలను ఆయన వివరిస్తూ జిల్లాలో పద్దెనిమిది లక్షల అరవై మూడు వేల ఐదు వందల ఇరవై మంది ఓటర్లు ఉండగా వారిలో తొమ్మిది లక్షల ఇరవై మూడు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మంది పురుషులు కాగా తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఒక్క మంది స్త్రీ ఓటర్లు ఉన్నారన్నారు. అదేవిధంగా నూట ముప్పై ఒక్క మంది ట్రాన్స్జెండర్ ఓటర్లు కూడా ఉన్నారని కలెక్టర్ పేర్కొన్నారు. జిల్లాలోని రెండు వేల మూడు వందల యాభై ఏడు పోలింగ్ కేంద్రాల్లో ఎన్నికల సంఘం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఎన్నికలు నిర్వహిస్తామని, ఓటర్ల సౌకర్యార్థం ఆయా పోలింగ్ కేంద్రాల్లో త్రాగునీరు, టాయిలెట్లు, ర్యాంపుల నిర్మాణం వంటి అన్ని సౌకర్యాలు సమకూర్చినట్లు కలెక్టర్ పేర్కొన్నారు. అదేవిధంగా ఎనభై ఐదు సంవత్సరాలు పైబడిన వారు, నలభై శాతం కన్నా ఎక్కువ అంగవైకల్యం ఉన్న విభిన్న ప్రతిభావంతులకు హోమ్ ఓటింగ్ ద్వారా సౌకర్యం కోరుకుంటే కల్పిస్తామన్నారు. ఇది ఐచ్ఛికమని, పోలింగ్ కేంద్రాల్లో ఓటు వేయడమే ప్రాధాన్యమని పేర్కొన్నారు. అయితే అభ్యర్థుల నామినేషన్ల ముందు రోజు వరకు కూడా అర్హులైన కొత్త ఓటర్లను చేర్చడం జరుగుతుందన్నారు. ఎన్నికల సంఘం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం నేటి నుండి ఎన్నికల ప్రవర్తనా నియమావళి, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోనికి వస్తుందని పేర్కొన్నారు. ఈ క్రమంలో నిబంధనలు ఉల్లంఘించిన వారిపై ఎన్నికల నిబంధనల ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందని కలెక్టర్ హెచ్చరించారు. ఎన్నికల ప్రక్రియపై ఫిర్యాదులు, సందేహాలకు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామని, ఈ విభాగంలో ప్రజల నుండి ఫిర్యాదుల స్వీకరణకు టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు ఆరు ఆరు రెండు ఐదు, దీనితో పాటు ఒకటి తొమ్మిది ఐదు సున్నా హెల్ప్ లైన్ ఉదయం పది గంటల నుండి ఐదు గంటల వరకు పనిచేస్తుందన్నారు. డీసీసీ ఫోన్ నెంబర్స్ సున్నా ఎనిమిది తొమ్మిది నాలుగు రెండు రెండు నాలుగు సున్నా ఆరు సున్నా ఆరు, సున్నా ఎనిమిది తొమ్మిది నాలుగు రెండు రెండు నాలుగు సున్నా ఐదు ఎనిమిది తొమ్మిది, సున్నా ఎనిమిది తొమ్మిది నాలుగు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది నాలుగులకు ఫిర్యాదు చేయవచ్చునన్నారు. నేషనల్ గ్రీవెన్స్ సర్వీస్ పోర్టల్ ద్వారా కానీ సివిజిల్ ద్వారా కానీ ఎన్నికల ఫిర్యాదులు స్వీకరిస్తామని పేర్కొన్నారు. ఎన్నికల ప్రవర్తనా నియమావళి ప్రకారం జిల్లాలోని బహిరంగ ప్రదేశాల్లో రాజకీయ నాయకులకు సంబంధించిన ఫోటోలు, పార్టీలకు సంబంధించిన నినాదాలు, బ్యానర్లు తొలగించడం జరుగుతుందని కలెక్టర్ పేర్కొన్నారు. ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలను సజావుగా జరిపించేందుకు రాజకీయ పార్టీలు, ప్రజలు, మీడియా సహకరించాలని ఈ సందర్భంగా కలెక్టర్ కోరారు.
సోమవారం నుంచి టెన్త్ పబ్లిక్ పరీక్షలు జిల్లాలో నూట నలభై ఐదు కేంద్రాల్లో నిర్వహించేందుకు అధికార యంత్రాంగం ఏర్పాట్లు చేసింది.
జిల్లాలో ఈ నెల పద్దెనిమిదో తేదీ నుండి ముప్పయో తేదీ వరకు జరగనున్న పదో తరగతి పరీక్షలను పకడ్బందీగా, పారదర్శకంగా నిర్వహించేలా చర్యలు చేపట్టాలని కలెక్టర్ మంజీర్ జిలానీ సామూన్ అధికారులను ఆదేశించారు. పదో తరగతి పరీక్షల నిర్వహణపై వివిధ శాఖల అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో పదో తరగతి పరీక్షలకు రెగ్యులర్ విద్యార్థులు ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై రెండు మంది, ప్రైవేట్ విద్యార్థులు ఒక వెయ్యి ఐదు వందల తొంభై రెండు మంది హాజరు కానున్నట్లు పేర్కొన్నారు. రెగ్యులర్ విద్యార్థులలో బాలురు పద్నాలుగు వేల ఎనిమిది వందల నలభై మూడు మంది, బాలికలు పద్నాలుగు వేల నూట ముప్పై తొమ్మిది మంది ఉన్నట్లు వెల్లడించారు. జిల్లాలో మొత్తం నూట నలభై ఐదు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశామని, రోజు విడిచి రోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు పరీక్షలు జరుగుతాయన్నారు. విద్యార్థులను ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి పరీక్షా కేంద్రాలలోనికి అనుమతిస్తారని, పరీక్షా సమయం పూర్తయిన తరువాతే బయటకు పంపుతామని ఆయన స్పష్టం చేశారు. పదో తరగతి పరీక్షలను ఎంతో జాగ్రత్తగా నిర్వహించాలని, అత్యంత అప్రమత్తంగా ఉండి ఎటువంటి పొరపాట్లు దొర్లకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ స్పష్టం చేశారు. జిల్లాలో అన్ని పరీక్షా కేంద్రాలను ఆదివారాల్లో మరోసారి తనిఖీలు చేయాలని, ఏమైనా లోటుపాట్లు ఉంటే వెంటనే చక్కదిద్దాలని ఆయన కోరారు. పరీక్షా కేంద్రాల్లోనికి విద్యార్థులతో పాటు పరీక్షల నిర్వహణ సిబ్బంది కూడా మొబైల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలను వెంట తీసుకెళ్లరాదని స్పష్టం చేశారు. చీఫ్ సూపరింటెండెంట్ అండ్ మరియు డిపార్ట్మెంట్ ఆఫీసర్లకు, ఇతర అధికారులకు సైతం ఈ నిబంధన వర్తిస్తుందన్నారు. పరీక్షా కేంద్రాల్లో త్రాగునీరు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు, అత్యవసర మందులతో వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది ఒకరు అందుబాటులో ఉండాలన్నారు. పరీక్ష జరిగే సమయంలో విద్యుత్ సరఫరాకు ఎటువంటి అంతరాయం లేకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలన్నారు. అన్ని కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని అన్నారు. మాస్ కాపీయింగ్ నిరోధించేందుకు ఏడు ఫ్లయింగ్ స్క్వాడ్లను ఏర్పాటు చేశామన్నారు. రోజు పరీక్షా కేంద్రాలను తనిఖీ చేయిస్తామన్నారు. పరీక్ష రాసే విద్యార్థులు, పరీక్షల విధుల్లో ఉన్నవారు మినహా ఇతర వ్యక్తులకు కేంద్రాల్లోనికి అనుమతి లేదని స్పష్టం చేశారు. పరీక్షా కేంద్రాలకు విద్యార్థులు సకాలంలో హాజరయ్యేలా ఎంపిక చేసిన రూట్లలో ప్రత్యేక బస్సులు నడపాలని, హాల్ టికెట్ ఉన్న విద్యార్థులు ఉచితంగా ప్రయాణించేలా చూడాలని ఆర్టీసీ అధికారులను సూచించారు. పరీక్షల సంబంధిత విషయాలకు ఒక కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశామని కలెక్టర్ పేర్కొన్నారు. Control room phone number nine four nine four zero nine four nine zero four. Number మరోసారి తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు సున్నా తొమ్మిది నాలుగు తొమ్మిది సున్నా నాలుగు.
రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలందరూ స్వేచ్ఛగా ఓటు వేయాలని కలెక్టర్ మంజీర్ జిలానీ పిలుపునిచ్చారు. పలు సమస్యాత్మక ప్రాంతాల్లో పర్యటించి ఆయన పోలీసు బలగాలతో చర్చించారు. అతి సున్నిత ప్రాంతంగా గుర్తింపు పొందిన టెక్కలి, కోటబొమ్మాళి మండలాల్లో జిల్లా collector Manzoor Jilani Samoon reserve police దళాల ఫ్లాగ్ మార్చ్లో సోమవారం మధ్యాహ్నం పాల్గొన్నారు. కవాతు సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఓటర్లు ఎటువంటి భయభ్రాంతులకు, ప్రలోభాలకు గురి కావద్దని సూచించారు. రాజ్యాంగం ప్రసాదించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా వినియోగించుకునే వాతావరణాన్ని కల్పిస్తున్నామని కలెక్టర్ చెప్పారు. ప్రతి పది పోలింగు కేంద్రాలకు ఒక సెక్టార్ అధికారిని, పోలీస్ శాఖ నుంచి కూడా మరో సెక్టార్ అధికారిని నియమించామని చెప్పారు. ఓటు వేయడంలో తమకు ఏదైనా ఇబ్బంది ఎదురైతే ఈ గ్రూప్ సభ్యులకు, సెక్టార్ అధికారులకు లేదా రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేయాలని కలెక్టర్ సూచించారు. పోలింగ్ కేంద్రాల్లో అన్ని వసతులను ఏర్పాటు చేశామని కలెక్టర్ తెలిపారు. ఈ సందర్భంగా ఎన్నికల విధుల్లో ఉన్న రెవెన్యూ సిబ్బందికి పలు సూచనలు చేశారు. పోలీసులు నిర్వహిస్తున్న వాహనాల తనిఖీలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో Tekkali sub collector Noorul Qamar, assistant collector Raghavendra Meena, D S P Balachandrareddy, tahsildar Balamuralikrishna, C I Paidayya, Kotabommali tahsildar L Patro, M P D O Padmaja తదితరులు పాల్గొన్నారు. సంక్షేమ ఫలాలు ఇంటికే ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదేనని సరుబుజ్జిలి మండలంలో జరిగిన ఎన్నికల ప్రచారంలో స్పీకర్ తమ్మినేని సీతారాం పేర్కొన్నారు. సరుబుజ్జిలి మండలం డకరవలస, సుభద్రాపురం, సూర్యనారాయణపురం గ్రామాలలో సోమవారం ఎన్నికల ప్రచారాన్ని స్పీకర్ తమ్మినేని సీతారాం నిర్వహించారు. ఎన్నికల ప్రచారానికి వచ్చిన తమ ఆత్మీయ నేతకు గ్రామ ప్రజలు జేజేలు పలికారు. తమ పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో ఉన్న అపూర్వ ఆదరణను చూసి స్పీకర్ పులకించిపోయారు. పార్టీలకు, మతాలకు, కులాలకు అతీతంగా అర్హతే ప్రామాణికంగా సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత వైసీపీ సర్కార్కే దక్కిందని స్పీకర్ వివరించారు. ప్రతి గ్రామంలోనూ మౌలిక వసతులు పూర్తి స్థాయిలో కల్పించి గ్రామాల రూపురేఖలు మార్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కిందన్నారు. రామరాజ్యాన్ని తలపించే అద్భుతమైన పరిపాలన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో సాకారమైందని స్పీకర్ తెలిపారు. సంక్షేమ రాజ్యం ఇదే విధంగా కొనసాగాలంటే, అన్ని వర్గాల ప్రజానీకం సుఖ సంతోషాలతో వర్ధిల్లాలంటే రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తు మీద అందరూ ఓటు వేసి గెలిపించాలన్నారు. ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని స్పీకర్ అన్నారు. ఈ కార్యక్రమంలో M P P K V G Satyanarayana, Z P T C Suravarapu Nageswararao, మండల పార్టీ అధ్యక్షులు market committee chairman Bevara Malleswararao, P S C S అధ్యక్షులు కోవిలాపు చంద్రశేఖర్, జిల్లా B C C L director Moodadla Ramana, S S L director Edla Eswararao, మాజీ market committee chairman Badri Eswararao, బద్రి రామారావు, స్థానిక సర్పంచ్ సురవరపు తిరుపతిరావు, స్థానిక ఎంపీటీసీ సురవరపు సింహాచలం, వైఎస్ఆర్ పార్టీ సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. చెక్ పోస్టుల్లో నిరంతరం గస్తీ చేపట్టాలని కలెక్టర్ మంజీర్ జిలానీ ఆదేశించారు. రణస్థలం మండలంలో ఆయన మంగళవారం పర్యటించారు.
ఎన్నికల కోడ్ వల్ల అధికారులు అప్రమత్తంగా ఉండి ఎక్కడా కోడ్ ఉల్లంఘనలు జరగకుండా చూసుకోవాలని జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ఆదేశించారు. రణస్థలం మండలంలో జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి మంజీర్ జిలానీ సమూన్ పర్యటించారు. తహసీల్దార్ కార్యాలయంలో ఓటర్ల జాబితాను పరిశీలించారు. పైడిభీమవరం చెక్పోస్ట్ తనిఖీ చేసి కెమెరాలు ఏర్పాటు చేయాలని సూచించారు. జిల్లా ముఖద్వారం పైడిభీమవరంలో పకడ్బందీగా తనిఖీలు నిర్వహించాలని పోలీస్ శాఖను ఆదేశించారు. కోష్ట పంచాయతీ పల్లిపేట గ్రామంలో నూట ఎనభై రెండు, నూట ఎనభై మూడు పోలింగ్ కేంద్రాలను సందర్శించారు. నూట ఎనభై మూడు మోడల్ పోలింగ్ కేంద్రాన్ని సందర్శించారు. ప్రచారంలో వాలంటీర్లు పాల్గొంటున్నారా అని బిఎల్ఓను అడిగి తెలుసుకున్నారు. అనంతరం లావేరు మండలంలోని ఎనభై నాలుగు, ఎనభై ఐదు అప్పాపురంలో సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలని సందర్శించారు.
ఇంట్లో ప్రభుత్వం నుంచి సంక్షేమ ఫలాలు అందుకొని మంచి జరిగితే మరోమారు వైకాపా ప్రభుత్వానికి ఓటేసి అండగా నిలవాలని బూర్జ మండలంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో స్పీకర్ తమ్మినేని సీతారాం ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ హయాంలో ఉచిత విద్యుత్, నూట ఎనిమిది, నూట నాలుగు ఫీజు రియంబర్స్మెంట్ తదితర ఎన్నో పథకాలను పెట్టి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచారని అన్నారు. ఈ నాలుగేళ్ల కాలంలోనే సీఎం జగన్ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, అమ్మఒడి, చేయూత, ఆసరా, విద్యా దీవెన, వసతి దీవెన తదితర పథకాలను అమలు చేసి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారని ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి ఆమదాలవలస వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి తమ్మినేని సీతారాం పేర్కొన్నారు. బూర్జా మండలం తోటాడ పంచాయతీ పరిధిలో కొమ్మువలస, నరేంద్రపురం గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామ మహిళలు మరియు రైతులతో కలిసి సమూహంగా ఐదు సంవత్సరాల్లో అందించిన సంక్షేమ పథకాలను వివరించారు. పదిహేనేళ్ల పాలనలో శాశ్వత అభివృద్ధి పథకం ఒక్కటైనా ఉందా చంద్రబాబు పాలనలో అని ప్రశ్నించారు. ప్రజలకు మంచి జరిగి ఉంటే పార్టీకి, ప్రభుత్వానికి అండగా నిలిచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎం చేయాలని కోరారు. కార్యక్రమంలో ఎంపీపీ కర్నేని నాగేశ్వరరావు, మండల పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర TIDCO director Kandapu Govindarao, vice M P P Budumuru Suryarao, Karnam Krishnamnaidu, D C M S director Jallu Balaram, మండల పార్టీ కన్వీనర్ వెంకట్రావు, సర్పంచ్ల సంఘ అధ్యక్షులు సురపు ఉదయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చెక్ పోస్టుల వద్ద తనిఖీలు ముమ్మరం చేస్తూ ఎన్నికల నియమావళి పక్కాగా అమలు చేయాలని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా ఆదేశించారు.
ఎన్నికల ప్రవర్తన నియమావళిని పటిష్టంగా అమలు చేయాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా చెప్పారు. రాజకీయ పార్టీల ప్రచారాలకు ప్రభుత్వ స్థలాలు అనుమతించరాదని స్పష్టం చేశారు. విజయవాడ నుంచి అన్ని జిల్లాల ఎన్నికల అధికారులతో మంగళవారం ఆయన వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి కలెక్టర్ మంజీర్ జిలానీ సమూన్ అధికారులతో కలిసి హాజరయ్యారు. జిల్లా సరిహద్దుల్లోని చెక్పోస్టుల వద్ద వాహనాలపై నిఘా పెంచి వెబ్కాస్టింగ్ ద్వారా పర్యవేక్షణ చేయాలని, ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలు క్షేత్రస్థాయిలో విస్తృతంగా పర్యటించాలని మీనా ఈ సందర్భంగా ఆదేశించారు.
ఎలక్ట్రానిక్ సీజర్ మేనేజ్మెంట్ విధానాన్ని విస్తృత స్థాయిలో వినియోగించాలన్నారు. సి విజిల్ యాప్ ద్వారా ఫిర్యాదులను సకాలంలో పరిష్కరించడం ముఖ్యమని, ఎన్నికల ప్రవర్తన నియమావళిని పటిష్టంగా అమలుపరచడంలో రాజీ పడొద్దని అన్నారు. ప్రభుత్వ ప్రాంగణాల్లో రాజకీయ ప్రకటనలకు సంబంధించిన హోర్డింగ్లు, పోస్టర్లు, బ్యానర్లను అనుమతించరాదన్నారు. రాజకీయ పార్టీలకు నూతన అనుమతులు ఇచ్చే అంశాలలో అందరికీ సమాన హక్కులు, అవకాశాలు, పరిమితులు ఉండేలా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. సమావేశంలో జిల్లా నుంచి జిల్లా కలెక్టర్తో పాటు joint collector M Naveen, sub collector Noorul Qamar, సహాయ కలెక్టర్ రాఘవేంద్ర మీనా, జిల్లా రెవెన్యూ అధికారి గణపతిరావు, ఆర్డీఓలు సిహెచ్ రంగయ్య, భరత్ నాయక్ తదితరులు హాజరయ్యారు.
JKC WEEKEND NEWS ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.